Hello, welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ నేనైతే ఇప్పుడు ఏం చేస్తున్నా తెలుసా, రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి నేను రెడీ చేసుకుంటున్నాను. మొక్కజొన్న కంకులు నిన్న నేను వస్తూ వస్తూ మొక్కజొన్న కంకులు కొనుక్కొని వచ్చానమాట. 100కి 6 ఇచ్చాడు. నిన్న ఒకటి కాల్చుకుని తినేసాను. సో ఇవైతే ఇప్పుడు గింజలు ఒలుస్తున్నాను. రేపు మార్నింగ్ మొక్కజొన్న గారెలు చేయడం కోసమని నేను గింజలు ఒలుస్తున్నాను. సో చూడండి, గింజలు ఒలిచి రేపు మార్నింగ్ మొక్కజొన్న గారెలు చేసుకుంటాను అనమాట బ్రేక్ఫాస్ట్కి. ఈరోజు అయిపోయింది నాది, నైవేద్యం పెట్టేశాను, ధూపం వేసేసాను. అండ్ మా చిన్ని కృష్ణయ్య ఇక్కడ పూజ అయితే అయిపోయింది. అండ్ నా హోమ్ టూర్ చేయమన్నారు కదా, సో చూడండి నిన్న ఇవన్నీ సర్దేశాము. ఓకే, ఇవన్నీ కూడా అయిపోయాయి. బెడ్ మాత్రం దడుచుకోకండి, మొక్కజొన్న గింజలు చేయాలి ఇప్పుడు, మొక్కజొన్న గారెలు. ఇది ఒక్కటే, ఇది కూడా తీసేస్తా ఇప్పుడు. అండ్ బెడ్రూమ్ చూసారా, ఇదిగోండి నిన్న మొత్తం సర్దేశాను, పనికిరానివన్నీ పైకి ఎక్కిచ్చేసాను, కర్టెన్స్ కట్టేశాను. ఇది బెడ్రూము, ఇది ఓకే మొత్తం సర్దేశా, నీట్గా అయిపోయింది. ఇదన్నమాట ఇది సంగతి. ఇక్కడేమో క్రాకరీస్, ఇక్కడేమో ఫొటోస్, ఇది పెట్టేశాను. సో నేను నిన్న మొక్కజొన్న గింజలు ఒలుచుకున్నాను కదా, చూసారా రాములు వారు మొక్కజొన్న గింజలు ఒలుచుకున్నాను కదా, అవి ఇప్పుడు నేను గ్రైండ్ చేసుకుంటాను అనమాట. సో ఇక్కడే ఉన్నాయి బెడ్ మీద. మొక్కజొన్న గింజలు ఒలిచేసా కాబట్టి ఇవి నేను ఇప్పుడు గ్రైండ్ చేసుకుంటా. అండ్ నా కిచెన్ మీరు చూసారు కదా ఆల్రెడీ, కిచెన్ ఇలా సర్దేసుకున్నాను. అండ్ స్టవ్ సామాన్లు. సో మొక్కజొన్న గింజలు ఇప్పుడు నేను గ్రైండ్ చేస్తున్నాను అనమాట. గ్రైండ్ చేసి గారెలు అయితే వేసుకోవాలి ఇప్పుడు. అండ్ దోసకాయ పప్పు చేస్తున్నా, పప్పు అయితే పెట్టేసాను స్టవ్ మీద, కుక్కర్ అయిపోయింది. ఇప్పుడు ఉప్పు పసుపు అవన్నీ, ఉప్పు కారం అవన్నీ వేసేసి పోపు పెట్టేసుకోవాలి. పాలు కాగబెట్టేసాను. ఇప్పుడు ఇదైతే గ్రైండ్ చేసుకుంటా. అల్లం పచ్చిమిర్చి వేసి, పచ్చిమిరపకాయల కారం అల్లం వేసి నేను ఇవి మొక్కజొన్న గింజలు అయితే గ్రైండ్ చేసుకుంటా. ఇప్పుడు కంప్లీట్గా హోమ్ టూర్ అయితే చేయలేదు, జస్ట్ అలా చూపించాను. ఒకసారి మొత్తం ఇల్లంతా నీట్గా సర్దేసుకొని మళ్ళీ చక్కగా ప్రతి ఒక్క రూమ్ నీట్గా హోమ్ టూర్ చేసి పెడతాను. జస్ట్ అలా చూపించాను అనమాట నేను. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను మొక్కజొన్నల గారెల కోసం నేను ఇప్పుడు గ్రైండ్ చేసుకుంటున్నా. ఇందులో అల్లం పచ్చిమిర్చి వేసాను, కొంచెం జీలకర్ర వేస్తాను, కొంచెం జీలకర్ర కూడా వేసాను, కొంచెం సాల్ట్ వేసి గ్రైండ్ చేస్తా ఫస్ట్ దీన్ని. సో సాల్ట్ కూడా వేసాను. ఇప్పుడు దీన్ని ఇంకా నేను గ్రైండ్ చేసేస్తాను.
సో ఇది ఇలా గ్రైండ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో నేను మొక్కజొన్న గింజలు వేసేస్తాను అనమాట, కొంచెం కొంచెంగా. సో చూడండి, ఇలా మొత్తం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో ఇందులో మనకి ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి లేదో చూసుకోవాలి. మనకు సరిపోతే పొడి కారం కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయను. కావాలంటే మళ్ళీ పచ్చిమిరపకాయలే గ్రైండ్ చేసి వేస్తాను. సో ఓకే, ఇది ఇలా విచ్చుకుపోతుంది అనమాట ఇట్లనే డైరెక్ట్గా ఆయిల్లో వేస్తే. సో ఇందులో కొంచెం నేను బియ్యపిండి కలుపుతాను బైండింగ్ కోసం, ఇది మొత్తం ఇట్లా దగ్గరగా ఉండడానికి, విచ్చుకుపోకుండా ఉండడానికి. సో బియ్యపిండి కూడా కలిపిన తర్వాత ఉప్పు అది సరిపోయిందో లేదో నేను చూస్తాను. సో కొంచెం కరివేపాకు వేసాను అండ్ నేను బియ్యపిండి వేస్తున్నాను కొంచెం. ఇదేంటంటే విచ్చుకుపోకుండా ఉండడానికి అనమాట మనం వేయించేటప్పుడు. సో ఇప్పుడు ఇదంతా నేను శుభ్రంగా చేతితోటి కలిపేస్తాను. మంచిగా వస్తాయి గారెలు కూడా, మొక్కజొన్న గారెలు. ఈ బియ్యపిండి వేయడం వల్ల ఇంకా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి అన్నమాట. సో చూడండి, ఇలా లేత కంకులు కదా, కొంచెం ఏంటంటే వాటరీగా ఉన్నాయన్నమాట. అదే లేత కంకులు కాకుండా ముదురు కంకులు అయితే టైట్గా వస్తుంది ఇది. సో ఇప్పుడు బియ్యపిండి వేసి మొత్తం కలిపేసాం కదా. సో ఇప్పుడు ఇది టేస్ట్ ఎలా ఉందో చూస్తాను నేను. ఉప్పు సరిపోలేదంటే ఇంకొంచెం ఉప్పు వేసి కలిపేస్తాను. సో కొంతమంది ఇందులో ఉల్లిగడ్డలు వేస్తారు, నేను అవన్నీ ఏమి వేయనండి. కొత్తిమీర లేదు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసేదాన్ని. సో ఇప్పుడు ఇది కొంచెం నేను టేస్ట్ చూసి సూపర్ ఉంది, ఉప్పు అన్నీ సరిపోయినాయి. ఇంక ఇప్పుడు నేను దీన్ని గారెలు వేసేస్తాను. సో మొక్కజొన్న వడలకి ఆయిల్ అయితే పెట్టేశాను నేను. ఇవి ఇంకా మొక్కజొన్న వడలు అయితే వేసుకోవాలి. కొంచెం పక్కన గిన్నెలో వాటర్ పెట్టుకోవాలన్నమాట. సో చూడండి, ఆయిల్ అయితే కాగింది. నేను ఇప్పుడు చిన్న చిన్న వడలు అయితే వేస్తున్నాను. చాలా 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 ఇష్టం అన్నమాట. ఇది హెల్త్కి చాలా మంచిది తెలుసా మొక్కజొన్న. డయాబెటిక్ వాళ్ళకి కూడా చాలా మంచిది, ఫైబర్ ఉంటుంది కదా. అండ్ ఇది హెల్త్కి అయితే చాలా మంచిది. ఈ సీజన్లో ఎంత ఎక్కువ వీలైతే అంత ఎక్కువ తింటూ ఉండండి. ఫైబర్ కదా ఇది, చాలా హెల్దీ. డయాబెటిక్ వాళ్ళు తినొచ్చు, మంచిగా ఎంతైనా తినొచ్చు ఇది డయాబెటిక్ వాళ్ళు. ఓకే, ఆయిల్ కూడా ఎక్కువేం పీల్చుకోవు, చాలా టేస్టీగా ఉంటాయి.
ఇలా బియ్యపిండి వేస్తే ఏంటంటే విచ్చుకుపోకుండా ఉంటాయి. ఇవి వేయగానే వెంటనే కదిలియొద్దు, కొంతసేపు అయిన తర్వాత మనం కదిలించుకోవాలి. సో చూడండి, నేను మ్యాక్సిమం చేస్తాను మొక్కజొన్న కంకులు తినాలంటే ఒక్కటి కాల్చుకొని తింటాను, కానీ ఇవి మాత్రం మ్యాక్సిమం నేను గారెలే చేస్తాను. ఎప్పుడన్నా బూరెలు చేస్తాను. నాకు బూరెల కన్నా కూడా గారెలు ఇష్టం. చాలామంది బూరెలు కూడా ఎక్కువ చేస్తారు కదా. సో బూరెలు కూడా సేమ్ ఇంతే గ్రైండ్ చేసుకొని బెల్లమును మొక్కజొన్న గింజలు గ్రైండ్ చేసుకొని మనం కొంచెం బియ్యపిండి కలుపుకోవాలి బైండింగ్ కోసమని. సో అదనమాట సంగతి. సో చూడండి చక్కగా వేగుతున్నాయి కదా. ఇవి ఇలా చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. చూసారా, ఇవైతే వేగాయి. ఇలా మంచిగా రెడ్ కలర్లో వచ్చేయాలన్నమాట, గోల్డెన్ బ్రౌన్ కలర్లో. ఇప్పుడు ఇవి మనం తీసేసుకోవాలి. సో ఇప్పుడు ఇది స్టవ్ తగ్గించేసుకొని మళ్ళీ ఇంకో వాయి వేసుకోవాలి. ఇదిగో చూడండి మొక్కజొన్న వడలు చాలా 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 యమ్మీగా ఉన్నాయి. నేను ఇప్పుడు తిని చూపిస్తాను ఇవి, ఓకేనా?
సో చూడండి ఎంత బాగున్నాయో వడలు. నేను ఇప్పుడు మీకు తిని చూపిస్తున్నాను. వావ్,
పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. సూపర్ సూపర్ టేస్టీ అన్నమాట. టొమాటో కెచప్ వేసుకొని అసలు
అద్భుతం అంటే అద్భుతం. చాలా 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 టేస్టీ కుదిరినాయి. ఈ సంవత్సరం ఇదే ఫస్ట్ దేవుడి దగ్గర కూడా పెట్టాను చేసి. అసలు నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మానకండి. అండ్ ఇంకా మీరు మొక్కజొన్న కంకులతోటి ఏమేం వెరైటీస్ చేస్తారు, బూరెలు, గారెలు కూడా చాలామంది చాలా రకాలుగా చేస్తారు. ఎలా చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. Thank you so much. Love you all.